ఇక బంగారం ధరలు రన్ రాజా రన్ అంటూ పరుగులు తీస్తున్నాయి. ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధర ఎనభై రెండు వేలు దాటింది. ఇది ఇంతటితో ఆగుతుందా? లక్ష మార్క్ దాటుతుందా? పసిడి ప్రియులకి ఇక కన్నీళ్లేనా అన్న ఆందోళన మొదలైంది. గోల్డ్ రేట్లు సరికొత్త రికార్డులను టచ్ చేస్తున్నాయి. అమెరికా అధ్యక్షుడిగా డొనాల్డ్ ట్రంప్ ప్రమాణం తర్వాత బంగారం ధర కొత్త గరిష్టానికి పెరిగింది. ఇన్వెస్టర్లు స్టాక్ మార్కెట్ పైన సెంటిమెంట్ దెబ్బతినడంతో తమ పెట్టుబడులను పెద్ద మొత్తంలో బంగారం వైపు తరలిస్తున్నారు. దీనికి తోడు ప్రపంచ స్థాయిలో సెంట్రల్ బ్యాంకులు పలు దేశాల్లో బంగారాన్ని కొనుగోలు చేస్తున్నాయి. ఇది కూడా పసిడి ధరలు పెరగడానికి కారణమవుతోంది. బంగారం ధర పెరగడం పెరగడానికి కోసమేనా? ఈ డీటెయిల్స్ మా అసోసియేట్ ఎడిటర్ సుకుమార్ ని అడిగి తెలుసుకుందాం. సుకుమార్, బంగారం ధర పరుగు ఎందాక, అలానే గోల్డ్ రేట్ అనూహ్యంగా పెరగడానికి ప్రధాన కారణాలేంటి?
భారతదేశంలో దాదాపు లక్ష రూపాయల వరకు కూడా బంగారం వెళ్లే అవకాశాలు ఉన్నట్టుగా మనకు వార్తలు వస్తున్నాయి. ఎందుకంటే ఒకవైపు జియో పొలిటికల్ ఇష్యూస్ని
ఓఎస్ఎస్ ఫర్టిలిటీలో టెస్ట్, ట్రీట్మెంట్స్, థెరపీస్ అన్ని scientifically design. In the good hands of science. Mummy daddy అవ్వాలంటే ఓఎస్ఎస్ కి కాల్ చేయండి.
కంట్రోల్ చేస్తాడనుకున్న ట్రంప్ పనామా కెనాల్ ఇష్యూ తోటి చైనా మీద కాలు దూవడం ఒక ఎత్తు అయితే, మరోవైపు సెంట్రల్ బ్యాంక్స్ అన్నీ కూడా గత సంవత్సరం అంటే రెండు వేల ఇరవై నాలుగులో అనూహ్యంగా ఈ రెసిషన్ వస్తుందనే భయంతో పెట్టుబడులు బంగారంలో పెట్టడం, సెంట్రల్ బ్యాంక్స్ అన్నీ కూడా బంగారం కొనడం, ఎస్పెషలీ ఆర్బీఐ కూడా బంగారం కొనడం, ఇవన్నీ కూడా మనం గమనించవచ్చు. ఇదే కాకుండా డాలర్ వర్సెస్ రూపీ కనుక మనం గమనిస్తే భారతదేశంలో స్టాక్ మార్కెట్లో పెట్టుబడులన్నీ కూడా ఫారిన్ ఇన్వెస్టర్లు విడ్రా చేసుకుంటున్నారు. దీనివల్ల రూపాయి దాదాపు ఎయిటీ సిక్స్ రూపీస్ ఫిఫ్టీ పైసే వరకు కూడా బలహీనపడడం జరిగింది. అంటే డాలర్ అప్రిషియేట్ అవుతూ ఉండడంతో మన దగ్గర దేశీయంగా కూడా బంగారం ధరలు విపరీతంగా పెరుగుతున్నాయి. మరోవైపు మైనింగ్కి సంబంధించిన ఆంక్షలు ఏవైతే ఉన్నాయో అవి కూడా ఒకవైపు క్లైమేటిక్ కండిషన్స్ని వీటిని బేస్ చేసుకుని కంట్రోల్ చేస్తారనే వార్తలు వస్తున్న నేపథ్యంలో అక్కడ మనకి గోల్డ్ ప్రొడక్షన్ కూడా తగ్గుతుంది. సో ఈ పారామీటర్స్ అన్ని కనుక చూసుకుంటే రాబోయే రోజుల్లో బంగారం లక్ష మార్కు దాటే అవకాశాలే చాలా ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇంకొక ముఖ్యమైన విషయం అంటే ముఖ్యమైన విషయం ఏంటంటే మనకి రెండు వేల పదిహేడు నుండి ఇరవై ఒకటి వరకు ఎప్పుడైతే ట్రంప్ ఉన్నాడో అప్పుడు అనూహ్యంగా బంగారం దాదాపు ఫిఫ్టీ పర్సెంట్ పెరిగింది ప్రైస్లో. సో ఈసారి కూడా అలాంటి అంచనాలు ఏమైనా ఉన్నాయనే దాని మీద కూడా ఒకవైపు బ్రోకరేజ్ సంస్థలు కావచ్చు, ఇవన్నీ కూడా గోల్డ్ బై చేయండి అని చెప్పి ఇంటర్నేషనల్ మార్కెట్లో రిపోర్ట్స్ జనరేట్ చేస్తున్న పరిస్థితి. సో ఎటు తీసుకున్నా కూడా సామాన్యుడికి బంగారం అందుబాటులో లేకుండా పోయే అవకాశాలే మనకి రాబోయే రోజుల్లో కనిపిస్తున్నాయి.
ఎస్ సుకుమార్, ఇది రోజు ఫైవ్ ఎట్ ఫైవ్ బ్రేక్ తర్వాత స్టోరీ గేట్. చూస్తూనే ఉండండి TV nine.